ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసు నామ సంవత్సరం మీకు ఎలా ఉండబోతుంది అనేది మనం టూకీగా కొంత విషయా కొన్ని విషయాలు తెలుసుకుందాం. విశ్వావసు అంటే విశ్వ అంటే విశ్వము, వసు అంటే మనకి ప్రాప్తించున్నది. కాబట్టి మనకి విశ్వం నుండి ఎన్ని రకాలుగా మనం పొందవచ్చో అన్ని రకాలుగా విశ్వశక్తిని మనకు అనుగ్రహించే అవకాశం ఉంది. కాబట్టి యద్భావం తద్భవతి. కాబట్టి ఈ విశ్వావసు నామ సంవత్సరం ఉగాది రోజు మీరు చక్కగా సంకల్పం చేయండి, మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మనకి కుంభరాశి నుండి శని మీనరాశిలోకి ప్రవేశించడంతోనే ఏలినాటి శని ప్రభ ప్రారంభమవుతుంది. అలాగే ఈ సంవత్సరం ఈ నెలలో మార్చి ట్వంటీ నైన్త్న శని మీనరాశిలోకి ప్రవేశించడంతో ఏలినాటి శని ప్రభావం కుంభరాశికి, మీనరాశికి, అలాగే మేషరాశికి ఉంటుంది. అలాగే అష్టమ శని ప్రభావం సింహరాశి మీద ప్రభావం చూపిస్తుంది. అలాగే ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది. సో ఈ శని యొక్క ప్రభావం వల్ల, అలాగే రాహుకేతువుల ప్రభావం వల్ల, గురువు యొక్క ప్రభావం వల్ల మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది మనం వివరణాత్మకంగా మేషం నుంచి మీనం వరకు మనం తెలుసుకుందాం. శుభం భవతు. ఓం నమః శివాయ. శ్రీ విశ్వావసు నామ సంవత్సర కర్కాటక రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కర్కాటక రాశి అంటే పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకు కర్కాటక రాశి కిందకు వస్తారు. కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. అలాగే ఈ విశ్వావసు నామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. దాదాపుగా కర్కాటక రాశి వారికి కూడా ఈ సంవత్సరం అంతా శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ధన వ్యయం అనేది కొద్దిగా పరిమితంగా ఉన్నా కూడా కొంతవరకు మానసిక అశాంతి, మనోచాంచల్యాలు కలుగుతాయన్నమాట. అదే విధంగా వివాహాది పురోగతి అనేది బాగా ఉంటుంది. వివాహంలో మంచి ముందంజ వేయటం అనేది కొంత ఎప్పటి నుంచో ఆగిపోయిన సంబంధం కూడా మళ్ళీ యాక్టివేట్ అవ్వటం, మళ్ళీ సంబంధాలు చూడటం, మళ్ళీ పెళ్లి జరగటానికి అంటే మళ్ళీ వెంటనే వివాహం ఏదైతే అనుకున్నామో అది కార్యరూపం దాల్చడం అనేది మీరు ఈ సంవత్సరం చూసే అవకాశం ఉంటుంది. అలాగే తరచూ ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే అనారోగ్యానికి ఎక్కువ అంటే కోల్డ్ జరగటం, శ్వాస సంబంధం, బ్రాంకైటిస్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి కొంచెం మీరు ఆ యొక్క ధ్యా రోజు మెడిటేషన్ చేయటం, సూర్య నమస్కారాలు చేయటం వల్ల శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే మీరు దేవతారాధన, మీ యొక్క కులదేవత మంత్ర సిద్ధిని పొందడానికి ఎక్కువ అవకాశం ఉన్న సంవత్సరం అన్నమాట ఇది. అందరికీ కూడా దాదాపుగా ఎవరైనా సరే మంత్రసిద్ధి కోసం మంత్ర అనుష్ఠానం, ఉపాసన చేయాలనుకున్న వారికి మనోకామన సిద్ధిని కలిగించే సంవత్సరం ఇది మనకి విశ్వావసు నామ సంవత్సరం. ఈ విశ్వావసు నామ సంవత్సరం కోసం చాలామంది ఋషులు వెయిట్ చేస్తుంటారు మంత్రదీక్ష తీసుకోవడానికి. అలా చాలామంది ఆ యొక్క జపం చేయడానికి కానివ్వండి, ఆ అనుష్ఠానం చేయడానికి కానీ ఈ సంవత్సరం కోసం వెయిట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి అరవై సంవత్సరాలు ఒక సంవత్సరమే కదా మనకు వచ్చేది. ఇలా అటువంటి విశ్వశక్తి నుండి మనం తీసుకునే ఒక అపురూపమైనటువంటి అత్యద్భుతమైనటువంటి మహాశక్తివంతమైనటువంటి ఆ కాస్మిక్ ఎనర్జీ ఏదైతే ఉందో మనం తీసుకోవడానికి ప్రయత్నం చేసే అద్భుతమైనటువంటి సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క రాశి ఫలాల్లో చూసినా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఏదో శని, రాహు, కేతు, గురు యొక్క ఆ యొక్క సంచారం వల్ల కొద్దిగా అప్ అండ్ డౌన్స్ ఉన్నా మీకు అందరికీ కూడా ఈ సంవత్సరం చాలా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అలాగే negative voice, negative thoughts, negative impact అనేది మీ యొక్క మైండ్ సెట్లో ఎక్కువ నిక్షిప్తమై ఉంటుంది. ముఖ్యంగా ఆశ్లేష నక్షత్ర జాతకులకి, అలాగే పుష్యమి నక్షత్ర జాతకుల్లో ఈ యొక్క అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం రియలైజ్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది, భక్తి మార్గంలోకి వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని నియమనిష్టలు, క్రమశిక్షణతో ఉన్నట్లయితే తప్పకుండా ఈ సంవత్సరాన్ని మీకు అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ సంవత్సరం మీరు తీర్థయాత్రలు చేయటం వల్ల కూడా చాలా శుభ ఫలితాలు పొందుతారు. అయితే గురువు అనుగ్రహాన్ని పొందటానికి కొన్ని మీ యొక్క గురువుకి సన్మానం చేయటం, అలాగే వారి యొక్క శిష్యరికం చేయటం వల్ల శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారంలో కొంత నష్టాన్ని చవిచూస్తే అవకాశం ఉన్నా అది చివరిలో మళ్ళీ రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చిన్న చిన్న విషయాలు అంటే గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకునే పరిస్థితులు అయితే మీరు తెచ్చుకోకుండా ఉండటం అనేది చాలా మంచి ఫలితాలు వస్తుంది అని చెప్పుకోవచ్చు. అలాగే కోర్టు వ్యవహారాల్లో కూడా అది అది తారుమారయ్యే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. సబ్జెక్ట్ మీరు అనుకున్నది రిజల్ట్ రాకపోగా అది మీకు అనుకూలం ప్రతికూలంగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి మీరు ఇది కొంచెం జాగ్రత్తలు పాటించాలి. అలాగే కుటుంబ పరంగా కొంత భార్యాభర్తల మధ్య సత్సంబంధాలు బాగానే ఉంటాయి. కొంతవరకు చికాకులు కలిగించిన సంతాన పరంగా వారికి కొంత రిలాక్సేషన్ అనేది రావటం జరుగుతుంది. కుటుంబంలో పిల్లల విషయంలో అనారోగ్య సూచనలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వారిని కేర్గా తీసుకోవడం అనేది చాలా అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క తరచు మీ ఇంట్లో ఉన్నటువంటి సామాన్ అంటే గృహోపకరణ వస్తువుల్లో చాలా వరకు రిపేర్లు వచ్చే అవకాశం, వెహికల్స్ రిపేర్ వచ్చే అవకాశం, దానివల్ల ధన నష్టాన్ని చవిచూడాల్సిన అవసరం, సమయాన్ని వృధా చేయాల్సిన పనులు ఎక్కువ ఉంటాయి ఈ సంవత్సరం మీకు. కాబట్టి సమయం చాలా విలువైందని తెలుసుకొని దానికి తగ్గట్టుగా మీరు ముందుకు వెళ్ళినట్టయితే ఈ కర్కాటక రాశి వారిలో అందరూ కూడా బెనిఫిట్ పొందడానికి ఎక్కువ అవకాశం ఉందన్నమాట. కాబట్టి ముఖ్యంగా ఆశ్లేష బలి పూజలో కూడా పాల్గొనడం, ఆశ్లేష నక్షత్ర జాతకులు ఎవరైనా వివాహం కాలేదని మీరు వెయిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా మీరు ఒకసారి శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ, అలాగే ఆశ్లేష బలి పూజలో కూడా పాల్గొనటం వల్ల కూడా శుభ ఫలితాలు, శీఘ్రంగా వివాహం తొందరగా జరగటం, సంతాన యోగాలు అన్నీ కూడా మంచిగా ఉంటుందనేది చెప్పవచ్చు. శుభం భవతు మే సదాశుభం.